హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి మనం పాప వినాశనం చూద్దామండి. తిరుమలలో చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నీ మనకి కావాలన్నీ దొరుకుతాయండి. మొత్తం స్టార్టింగ్లో ఉండి ఇవన్నీ ఉన్నాయి. బ్యాంగిల్స్ మొత్తం అన్నీ అన్నీ ఉంటాయండి ఇక్కడ. మనం రేట్లు బేరం చేయాలండి. రేట్లు ఎక్కువ చెప్తారు, మనం అడిగితే తగ్గించుకుని ఇస్తారు. మనకి ఏ కావాలన్నా తీసుకోవచ్చు. శివలింగాలు మొత్తం అండి, అన్ని బీడ్స్, కమ్ములు అన్నీ ఉంటాయండి. అసలు అన్నీ ఒకటేసారి దొరుకుతాయి చూడండి. బ్యాంగిల్స్ అన్నీను, చీరలు కూడా అన్నీ ఉంటాయండి ఇక్కడ. వైట్ శారీస్ ఉంటాయండి. ఇది కిందకి దిగుతున్నామండి, పాప వినాశనంకి కిందకి దిగుతున్నాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, కింద ఇవన్నీ మొత్తం ఇలా పూలు ఉన్నాయండి, తోరణాలు అన్నీ ఉన్నాయి చూడండి. ఇప్పుడు దిగుతున్నామండి కిందకి. పచ్చదనంతో కలకలలాడుతుందండి, అసలు చాలా బాగుంది చూడండి. ఫుల్ జనం ఎలా ఉన్నారండి అంతాను. చాలా బాగుందండి ఇక్కడికి వెళ్ళింటేను. ప్రతిసారి తిరుపతి తిరుమలకి తిరుపతికి వెళ్ళినప్పుడల్లా వెళ్తూ ఉంటాము ఇక్కడికి. చూడండి చుట్టూ పచ్చదనము ఎంత బాగుందో అసలు. ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నారండి. అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం రండి. చూడండి ఎంతమంది ఉన్నారు కదా. స్నానాలు చేసేవాళ్ళు, తలపై నీళ్ళు వేసుకునే వాళ్ళు. నేను తలపై నీళ్ళు వేసుకున్నానండి. చూడండి అమ్మవారి దర్శనం చేసుకుందాము. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లేను మరి కొన్ని వీడియోల్ని మీకు షేర్ చేస్తాను. పైన అండి ఉడతండి, ఎంత బాగుంది కదండి. అక్కడ నుంచి వచ్చేటప్పుడు పైన ఉడత ఉందండి, ఎంత బాగుంది. అది వీడియో చేశాను. మళ్ళీ ఇక్కడ అండి పైనకి, మళ్ళీ కింద నుంచి పైనకి మెట్లు ఎక్కుతాం కదండి. ఎక్కినప్పుడు ఇక్కడ అన్ని తినేవన్నీ అన్ని ఇదైతే ఎంత బాగుందండి శివలింగం అయితే చాలా బాగుంది. చూడండి ఎన్ని పడగలు ఉన్నాయో. మొత్తం రుద్రాక్షకే వచ్చిందండి అంతా అలాను. ఎంత అద్భుతమో కదండి. అన్నీ ఎలా ఉన్నాయి చూడండి, ఎన్ని శివలింగాలు ఉన్నాయో, రుద్రాక్షలు అన్నీ అన్నీను. ఒక్కొక్క రుద్రాక్ష ఒక్కొక్క రకం ఉన్నాయండి ఇక్కడ.
దాంట్లో ఏడు మొక్కలు, పన్నెండు మొక్కలు అట్లా ఉంటాయి.
వెరైటీ వెరైటీలుగా ఉన్నాయి.
ఏడు నుంచి ఇరవై ఒకటి దాకా ఉంటుంది.
బీడ్స్ ఉన్నాయి, రుద్రాక్షలు ఉన్నాయి చూడండి.
లెక్క పెట్టుకున్నారు. గీతలు చిన్న చిన్నదిగా ఉంటాయని నేను చెప్తున్నాను.
దాని మీద ఎంత బాగుంది కదండి. శివ శివుని బది ఫుల్ బొమ్మ అంతా ఉందండి. దానిపైన శివుని విగ్రహం అంతా దానిపైన
అన్నిటికన్నా చిన్న కాడ ఉండొచ్చు
ఉంది అబ్బోతుంది.
గంగాశాలిగ్రామం
చూడండి. వైట్ చిన్న చిన్న శివలింగాలు అన్నీ ఎంత బాగున్నాయండి అన్నీ. నేను
మొత్తం
ప్లీజ్ నచ్చి నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒరిజినల్, డూప్లికేట్ కాదు.
చిన్న చిన్నగానే ఉన్నాయండి శివలింగాలు, నాకు పడుగుతూ ఉండేవి.
నువ్వేమన్నా డూప్లికేట్ మనకు వాళ్ళకు
ఏడు మొక్కలు రుద్రాక్ష క్వాలిటీగా ఉంటుంది.
మొత్తం అన్నీ ఒకటేసారి దొరుకుతాయండి.
ఏంటంటే అర్థం అవుతుంది.
అక్కడ పోయి మనం తలపై నీళ్ళు వేసుకున్న చాలన్నీ మన పాపాలన్నీ తొలగిపోతాయి.
పోతల్లో కొంతమంది పీకేసి చెప్పడం కోసం నేను బిల్ చేసి వన్ పెట్టింది.
చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో కదండి. అంజీ ఫిలింలో చూపించిన లాగా ఉంది అండి. అది చూశాక ఆ సినిమా గుర్తొచ్చింది నాకు. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.